Right News political personal diary కార్యక్రమానికి స్వాగతం. తాను తెలుగుదేశం పార్టీ సర్వేపల్లి నియోజకవర్గ అభ్యర్థికి మనమడు, సేవ తప్ప స్వార్థమే ఎరిగిన ప్రజా సేవకుడు, వేమిరెడ్డి దంపతులను దైవ సమానంగా చూసే భక్తుడు, తన తాత పేట స్వయంగా సేవకు పూనుకున్న నిస్వార్థ సేవకుడు. ఆయన ఎవరో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఈ కథనం ఓసారి చూసేద్దాం రండి.
సరికొత్త నెల్లూరు జిల్లా రాజకీయాల్లో పెను సంచలనం రేపిన వేమిరెడ్డి దంపతుల గురించి జిల్లాలో తెలియని వారు ఉండరంటే అతిశయోక్తి కాదు. ఒక సర్వే ప్రకారం ఇద్దరు దంపతులు ఒకేసారి ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చినప్పుడు ఎంతో విశేషమైన ఆదరణ పొందిన వాళ్లలో దేశంలోనే వేమిరెడ్డి దంపతులు మొట్టమొదటి వారంటే ఆశ్చర్యం కలిగించక మానదు. అనేక సేవా కార్యక్రమాలతో పాటు ఆధ్యాత్మిక సంబరాలను నిర్వహించడం ద్వారా జిల్లాలో అందరికీ సుపరిచితులుగా మారిన వేమిరెడ్డి దంపతులకు యావత్తు దేశంలోనే దాతలుగా మంచి పేరుందంటే మరింత లోతుగా వారి గురించి తెలుసుకోవాలనే కుతూహలం ప్రతి ఒక్కరికి కలుగక మానదు. వ్యాపార నిమిత్తం దేశ విదేశాల్లో పర్యటించే vemireddyprabhakarreddy ఎక్కడికి వెళ్ళినా అక్కడి దేశ కాలమాన పరిస్థితులను బట్టి, జరుగుతున్న సందర్భానుచిత మంచిని బట్టి సాయం అందించడంలో వెనకాడరని ఎందరికీ తెలుసు. జిల్లాలోని అత్యంత స్థితిమంతుల్లో ఒకడైనప్పటికీ, తనకు కావలసినంత సుఖభోగాలు అనుభవించే అవకాశం ఉన్నప్పటికీ ఎంతో విలాసవంతమైన జీవితాన్ని పక్కకు నెట్టి కులమత పర భేదం ఎంచకుండా అనేక సేవా కార్యక్రమాల ద్వారా ప్రజల మనసు గెలుచుకున్న vemireddyprabhakarreddy దేశంలోని ఇటు దక్షిణ భారతదేశమైన తమిళనాడు, కర్ణాటక, తెలంగాణలతో పాటు అటు ఉత్తర భారతదేశమైన వారణాసి, ఉత్తరప్రదేశ్లలో కూడా విద్యాదానం చేస్తున్న సంగతి అందరూ తెలుసుకోవాల్సిందే. విపిఆర్ అంటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డే కాదు, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి కూడా అంటూ అలా వారిద్దరి పేరుతో స్థాపించబడిన విపిఆర్ ఫౌండేషన్ సేవా కార్యక్రమాలతో ప్రేరణ కలిగి vemireddyprabhakarreddy దంపతులను తన సొంత తల్లిదండ్రుల తర్వాత తల్లిదండ్రులుగా భావిస్తూ తను కూడా ఉడతాభక్తిగా ప్రజలకు ఏదో మేలు చేయాలన్న తలంపుతో విపిఆర్ యువసేనను స్థాపించి తన సొంత నిధులతో అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్న యువకుడు తనకు నచ్చిన ఏ విషయం మీదైనా అత్యంత లోతైన విశ్లేషణ చేయగలిగిన సమర్థత కలిగిన ప్రజా సేవకుడే మన పల్లికుప్పం అరవింద్ రెడ్డి. అస్సలు రాజకీయాలంటేనే ఆమడ దూరంలో ఉండే అరవింద్ రెడ్డి నెల్లూరు మాగుంట లేఅవుట్లో స్థిరపడి నెల్లూరు హబ్ పేరుతో పలు వ్యాపారాలు చేస్తూ వేమిరెడ్డి దంపతులను ఆదర్శంగా తీసుకుని వారికి అత్యంత సమీపంలోనే ఉండడం ద్వారా ఆ దంపతుల సేవా కార్యక్రమాలకు మరింత తోడ్పడాలనే దృఢ నిశ్చయం కలిగి ఉన్నాడు. వేమిరెడ్డి దంపతులు గడిచిన సార్వత్రిక ఎన్నికల్లో పోటీ చేసినప్పుడు వేమిరెడ్డి యువసేనలోని వేలాది మంది యువకులతో కలిసి ఊరేగింపులు, సదస్సులు నిర్వహించడం ద్వారా జిల్లాలోని ఎంతో మంది యువకులను చైతన్యవంతులను చేయడంతో వాళ్ళందరినీ తెలుగుదేశం పార్టీ విజయంలో పాలు పంచుకునేలా చేసి ఇటు ప్రభాకర్ రెడ్డి అటు ప్రశాంతమ్మల విజయంలోనూ కీలక భూమిక పోషించాడు. ప్రేమ సేవాభావంలో వేమిరెడ్డి దంపతులకు వారి ప్రత్యర్థులెవరూ సాటిరారంటూ రాజకీయాల్లో వ్యక్తిగత జీవితంపై వివరణ ఇవ్వాల్సిన అవసరం లేనప్పటికీ తన వ్యక్తిగత జీవితం గురించి ప్రజల ముందు ధైర్యంగా ప్రకటించిన ధీర మహిళ ప్రశాంతమ్మ అంటూ దుష్ట రాజకీయాలకు అతీతంగా వేమిరెడ్డి దంపతులను అందరూ ఇష్టపడతారంటూ తన పరిధిలో విశేషంగా ప్రచారం చేసిన వారిలో అరవింద్ రెడ్డి ఒకరు. అందరికీ ఉన్నది ఒకే జన్మ, తమకంటూ భూమిపై పుణ్యం ఒకటి మిగిలిపోవాలనే తలంపుతోనే వేమిరెడ్డి దంపతులు రాజకీయాల్లోకి వచ్చారని, సంపాదనతో పనిలేని సేవా కార్యక్రమాలే వారి శాశ్వత జీవనశైలి అంటూ విపిఆర్ అంటే మరో మీనింగ్ కూడా ఉంది, అదే విజయవంతమైన ప్రేమకు రుజువులు వాళ్ళిద్దరూ అంటూ వెలుగెత్తి చాటిన వాళ్ళలో అరవింద్ రెడ్డి మొదటివాడు. ఇలా తన సొంత తల్లిదండ్రుల తర్వాత వేమిరెడ్డి దంపతులను కూడా తన సొంత తల్లి తండ్రిలా ఆరాధిస్తూ ప్రజాసేవ, ఆధ్యాత్మిక ఆరాధనా కార్యక్రమాల్లో వారినే ఆదర్శంగా తీసుకుని ప్రశాంతమ్మ ముద్దుల కొడుకు, విద్యావంతుడు, వినయ విధేయతలకు మారుపేరైన అర్జున్ రెడ్డి అడుగుజాడల్లో ప్రజాసేవే ఆశయ సాధనగా ముందడుగు వేస్తున్న ఈ యువకుడు ఒకప్పటి సర్వేపల్లి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కోండ్ర దశరథరామిరెడ్డికి స్వయాన మనవడు. సర్వేపల్లి నియోజకవర్గంలోని తోటపల్లిగూడూరు మండలం మాచర్లవారి పాళానికి చెందిన కోండ్ర దశరథరామిరెడ్డి ఏకైక కుమార్తె పల్లికుప్పం కామాక్షిదేవి ఇద్దరు కుమారుల్లో మొదటివాడు. తన తల్లిదండ్రులైన పల్లికుప్పం జగన్మోహన్ రెడ్డి, కామాక్షిదేవులంటే అరవింద్ రెడ్డికి ఎంతో ప్రాణం. తండ్రి ఐఏఎస్ అధికారిగా దేశమంతా విధులు నిర్వహించిన తన అమ్మ నాన్న అయిన కోండ్ర దశరథరామిరెడ్డి మీద ఉన్న ప్రేమతోనూ, ఆపై వేమిరెడ్డి దంపతుల అండతోనూ, తన స్నేహితులందరి ఆదరాభిమానాలతోనూ అరవింద్ రెడ్డి నెల్లూరులో స్థిరపడ్డాడు. సేవాభావం తప్ప స్వార్థం తెలియని ఇలాంటి వ్యక్తులు భవిష్యత్తు నాయకులైతే దేశానికి ఇంకేమి కావాలో చెప్పండి అంటూ తన చుట్టూ ఉన్నవారు చెబుతున్నా అరవింద్ రెడ్డి మాత్రం రాజకీయాలంటే ససేమిరా అంటున్నాడు. తన సేవకు స్ఫూర్తిదాతలైన వేమిరెడ్డి దంపతుల్లానే తను కూడా రాజకీయాల్లోకి వచ్చి తన తాత కోండ్ర దశరథరామిరెడ్డి వారసత్వాన్ని నిలపడం ద్వారా నెల్లూరు రాజకీయాల్లో బలమైన నేతగా ఎదగాలని తన మిత్రుడు, సహచరులు కోరుకుంటున్న దానికి మనం కూడా ఓ మద్దతు పలుకుదాం.
ఇదండి నేటి పొలిటికల్ పర్సనల్ డైరీ కార్యక్రమం. ఇంతకీ 1989లో నాడు సర్వేపల్లి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా కాంగ్రెస్ అభ్యర్థి సివి శేషారెడ్డి పైన పోటీ చేసిన పూండ్ల దశరథ రామిరెడ్డి ఎంతమందికి తెలుసో ఒకసారి కామెంట్ చేయండి. మీకు కనుక మా వీడియో నచ్చినట్లయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మా Right News ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.